Prabhas హీరోగా నటించిన Kalki two eight nine eight A D cinema June ఇరవై ఏడున థియేటర్లోకి వచ్చింది. ఈ సినిమా ఇండియాలోనే కాకుండా విదేశాల్లో కూడా భారీ వసూళ్లను రాబట్టింది. మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్గా నిలిచింది ఈ సినిమా. మొదటి రోజే భారీగా వసూలు చేసింది ఈ సినిమా. కేవలం ఐదు రోజుల్లోనే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు బిజినెస్ చేసింది. ఈ సినిమాలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్ మధ్య పోరు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలో నటించాడు. అలాగే కల్కి సినిమాలో విలన్ గా నటించిన కమల్ హాసన్ కూడా చాలా డేంజరస్ స్టైల్లో కనిపిస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా స్థాయి మరింతకు పెరిగింది. పాన్ ఇండియా మూవీ కల్కికి సౌత్లోనే కాకుండా నార్త్లోనూ క్రేజ్ సొంతం చేసుకుంది. ప్రాంతీయ భాషతో పాటు హిందీ ప్రేక్షకుల్లోనూ ఈ సినిమా మంచి వసూళ్లను రాబడుతోంది. Kalki two eight nine eight A D విడుదలై ఆరు రోజులయ్యింది. ఆరు రోజులకు ఈ మూవీ ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రాబట్టింది. ప్రభాస్ చిత్రం మొదటి రోజు భారతదేశంలో తొంభై ఐదు పాయింట్ మూడు కోట్ల రూపాయల బిజినెస్ చేసింది. అయితే ఈ సినిమా హిందీలో తొలి రోజు ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్లు రాబట్టింది. రెండవ రోజు కూడా భారీగానే రాబట్టింది. అలాగే మూడవ రోజు కూడా ఈ వసూళ్లు ఇరవై ఆరు కోట్లకు చేరాయి.